భారతదేశంలో జాతీయ స్థాయిలో గుర్తింపు కలిగిన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి అనుబంధంగా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జర్నలిస్ట్ సంఘం అయిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కొత్త అధ్యక్షుడు, స్టేట్ కౌన్సిల్ ఎన్నికలకి ఇరవై ఆరవ తేదీ నోటిఫికేషన్ వెలువడింది. ఇటీవల ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా భారతదేశ వ్యాప్తంగా ఒక పరిశీలన జరిపి ఆయా రాష్ట్రాల్లో కొన్ని సంఘాలని, జర్నలిస్ట్ సంఘాలని గుర్తించడం జరిగింది. అలాంటి గుర్తింపులో కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏపీయూడబ్ల్యూజేకే సంఘం మాత్రమే గుర్తింపు లభించింది. అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ సంఘానికి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకి కొత్త కార్యవర్గం ఎన్నిక ప్రారంభమైంది. అందులో భాగంగా అధ్యక్ష నోటిఫికేషన్ విడుదలైంది. ఈ రాష్ట్రంలోని ఓటు హక్కు కలిగిన సంఘంలో ఓటు హక్కు కలిగిన తొమ్మిది వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇరవై మూడు శాఖల అందరి మద్దతుతోటి ఈరోజు అధ్యక్ష పదవికి నేను ఐ వి సుబ్బారావు అనే ప్రస్తుత అధ్యక్షునే మళ్ళీ నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఎన్నికల ప్రక్రియ అనంతరం రాష్ట్ర మహాసభ కూడా జరగబోతుంది. ఈరోజు నా నామినేషన్ బలపరుస్తూ ప్రపోజల్స్ సంతకాలు పెట్టి లేఖలు పంపిన అన్ని జిల్లాల్లోని APUWJ ఐజేయు నాయకత్వానికి, APUWJ సభ్యులకు, జర్నలిస్టులకి, ప్రత్యేకించి ఈరోజు కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇక్కడికి వచ్చిన మన యూనియన్ పెద్దలు, నాయకులు సోమసుందర్ గారికి, అలాగే సురేష్ గారికి, మన ప్రధాన కార్యదర్శి chandujanardhan గారికి, రాష్ట్ర నాయకత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్న మాణిక్యాలరావు గాని, శ్రీనివాస్ గాని, చావా రవి, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలోనూ అలాగే ప్రెస్ క్లబ్లోనూ కీలక బాధ్యత వహిస్తున్న మన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు, కార్యదర్శి జయరాజు గారు, నాగరాజు గారు, అలాగే చెప్పాను నాగరాజు గారు, చావా రవి, అర్బన్ అధ్యక్షుడు కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర గారు, అలాగే ఎస్కే బాబు గారు, మిగిలిన ఈ సమీప జిల్లాలు ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, విజయవాడ అర్బన్ జిల్లా నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన నాయకులు అలాగే సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిందాబాద్ APUWJ, జిందాబాద్ APUWJ, జిందాబాద్ APUWJ. వర్ధిల్లాలి ఐ వి సుబ్బారావు నాయకత్వం, వర్ధిల్లాలి ఐ వి సుబ్బారావు నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్ APUWJ, జిందాబాద్, జిందాబాద్ APUWJ.
A P U W J, I J U, I J U, journalist ఐక్యత, A P U W J, A P U W J, I V Subbarao గారి నాయకత్వం, ఐజేయు నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.